సిరికల్చర్ అనేది ఒక లాభసాటి వ్యవసాయమని సిరికల్చర్ జాయింట్ డైరెక్టర్ శోభారాణి తెలిపారు. శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇరువారం వద్దనున్న కార్యాలయంలో ఆమె మీడియాకు వెల్లడిస్తూ సిరికల్చర్ రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ అందిస్తుందని అన్నారు. రెండున్నర ఎకరాలున్న రైతుకు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని, కానీ ఒకటిన్నర ఎకరా ఉన్న చిన్న సన్నకారు రైతు కూడా ప్రోత్సాహం అందిస్తున్నామన్నారు. ఎస్సీ ఎస్టీలకు తొంభై శాతం సబ్సిడీ అందిస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని పట్టు పరిశ్రమ వైపు మొగ్గు చూపాలని విజ్ఞప్తి చేశారు. దీనికి సంబంధించి ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ ధరలను ఆమె మీడియాకు వెల్లడించారు.
నా పేరు శోభారాణి, జాయింట్ డైరెక్టర్ of sericulture, Chittoor. Mulberry అనేటటువంటిది, ఈ సెరికల్చర్ అనేటటువంటిది పేరులోనే ఉంది. సెరీని ఆదాయాన్ని ఇచ్చేటటువంటి పంట పట్టు పంట. ఈ పట్టు పంటను ఒక రైతుగాని చేసినట్లయితే ఐదు పంటలు సంవత్సరానికి ఐదు పంటలు చేసినా దాదాపు రెండు నుంచి మూడు లక్షల వరకు ఆదాయాన్ని గడించవచ్చు. ఎట్లా అంటే ఒక పంటకు నాలుగు వందల నుండి నాలుగు వందల రూపాయలు, అంటే కొన్నిసార్లు కకున్ రేట్ అనేటటువంటిది పెరిగిన సందర్భాలు ఉన్నాయి, తగ్గిన సందర్భాలు కూడా ఉన్నప్పటికీ మినిమం నాలుగు వందల రూపాయలు కేజీ గూళ్ళకు అనుకున్నా కూడా ఐదు పంటలకు దాదాపు రెండు లక్షల రూపాయలని తీసుకోవచ్చు రైతు. ఏ పంట కూడా లేనటువంటి ఆదాయాన్ని సంపాదించవచ్చు. అంతేకాకుండా వాళ్ళు ఉపాధిని కూడా పొందే పొందవచ్చు అన్నమాట. సెరికల్చర్లో వాళ్ళ ఇంటిల్లే ఉపాధి చేసుకోవచ్చు. ఇది ఒక మంచి పంట. ఇందులో ఇచ్చేటటువంటి సబ్సిడీ యొక్క వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. మొదటిదిగా సెరికల్చర్ పంట చేయాలి అంటే తోట నాటుకోవాలి. ఈ తోట నాటుకోవాలంటే యాక్చువల్గా మేము ఇచ్చేటటువంటి రైతులకు రెండున్నర ఎకరాలు కలిగి ఉండాలి. కానీ ఒక ఎకరా వన్ అండ్ హాఫ్ ఎకరా చేసిన చిన్న సన్నకారు రైతులు కూడా ఇందులో ఉన్నారు కాబట్టి మేము మా గైడ్లైన్స్ ప్రకారం అయితే రెండున్నర ఎకరాలు ఉన్నటువంటి రైతుకే సబ్సిడీ ఇవ్వాలి. కానీ వీళ్ళు ప్రోత్సాహం ఇస్తున్నాము వన్ ఒకటిన్నర ఎకరా చేసిన వాళ్ళకు కూడా, చిన్న సన్నకారు రైతులను కూడా. ఒకవేళ మల్బరీ ప్లాంటేషన్, ట్రీ ప్లాంటేషన్ ఇందులో రెండు రకాలు ఉందన్నమాట. మల్బరీ అంటే తక్కువ స్పేసింగ్తో నాటేటటువంటి మల్బరీ మొక్కలు నాటుకోవచ్చు, లేదా బుష్ పద్ధతిలో అంటే ట్రీ ప్లాంటేషన్లో కూడా మల్బరీ సాగును చేయవచ్చు. ఈ మల్బరీ సాగు చేయాలి అంటే నర్సరీ మొక్కల్ని తీసుకొని రాని పొలంలో నాటుకోవాలి. పాత పద్ధతిలో అయితే ఒక ఎకరా స్థలానికి ఐదు వేలు మొక్కలు పట్టేవి. ఇప్పుడు కొత్త విధానంలో దాదాపు మొక్కల సంఖ్యను వెయ్యి మొక్కలే, అంటే ఆరు ఇంటూ ఆరు కానీ ఎనిమిది ఇంటూ ఎనిమిది స్థలావకాశంతో దాదాపు మొక్కల సంఖ్యను కూడా తగ్గించుకొని నాటుకోవచ్చు. ఒక ఎకరానికి మొక్క నాటుకున్నట్లయితే ఒక సబ్సిడీ జనరల్ ఫార్మర్కి అయితే కానీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల ఎకరానికి సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అదే ఎస్సీ ఎస్టీ రైతు ఉన్నట్లయితే నైంటీ పర్సెంట్ సబ్సిడీతో ఇక్కడ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇక్కడ స్టేటు సెంట్రల్ రెండు కలిపి సెవెంటీ ఫైవ్ పర్సెంట్తో ఇవ్వడం జరుగుతుంది జనరల్ ఫార్మర్కి అయితే. ఎస్సీ ఎస్టీ రైతు ఉన్నట్లయితే ఇరవై రెండు వేల ఐదు వందలు అంటే తొంభై శాతంతో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట నాటుకున్న తర్వాత నర్సరీ మొక్కను తెచ్చుకొని బయట నుంచి తెచ్చుకొని రైతు పొలంలో నాటుకున్న తర్వాతే ఒక ఎకరా మొక్కకు మేము పొలానికి సంబంధించి సబ్సిడీ గవర్నమెంట్ నుంచి రావడం జరుగుతుంది. రెండోదిగా షెడ్లు. షెడ్లలో ఇందులో టైప్ వన్, టైప్ టూ అనేటటువంటి షెడ్లు ఉన్నాయి. అంటే యాభై ఇంటూ ఇరవై ఇంటూ పదహైదు అంటే యాభై అడుగుల పొడవు, ఇరవై అడుగుల వెడల్పు, ఎత్తు పదహైదు అడుగుల ఎత్తుతో కట్టుకోవాలి.
Type one shed. Type two shed అయితే ముప్పై అడుగుల పొడవు, ఇరవై అడుగుల వెడల్పు, పదహైదు అడుగుల ఎత్తుతో కట్టుకోవాల్సి ఉంటుంది. వీటికి కూడా సబ్సిడీ పోర్షన్ అనేటటువంటిది టైప్ వన్ షెడ్డుకి అయితే జనరల్ రైతుకు మూడు లక్షల రూపాయలు. యాక్చువల్గా యూనిట్ కాస్ట్ ఫోర్ ల్యాక్స్, ఇందులో సబ్సిడీ పోర్షన్ అయితే మూడు లక్షలు, లక్ష రూపాయలు రైతు వాటాతో పెట్టుకోవాలి. జనరల్ రైతుకైతే మూడు లక్షలు ఇస్తారు. సెంట్రల్ నుంచి వచ్చేటటువంటిది రెండు లక్షల రూపాయలు వస్తే స్టేట్ షేర్ నుంచి లక్ష రూపాయలు రావడం జరుగుతుంది. అదే ఎస్సీ ఎస్టీ రైతు ఉన్నట్లయితే మూడు లక్షల అరవై వేల రూపాయలు వస్తుంది, అంటే నైంటీ పర్సెంట్ సబ్సిడీతో వస్తుంది. అదేవిధంగా టైప్ టూ షెడ్ కన్నట్లయితే టైప్ టూ షెడ్కు రెండు లక్షల ఇరవై ఐదు రూపాయలు సబ్సిడీ వస్తుంది షెడ్డుకు జనరల్ రైతుకి. అదే ఒకవేళ ఎస్సీ ఎస్టీ అయితే రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు. టైప్ వన్ షెడ్డుకు మూడు లక్షల అరవై వేల రూపాయలు ఎస్టీ రైతుకైతే, అదే టైప్ టూ షెడ్డుకు అయితే రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు రాయితీగా రావడం జరుగుతుంది. అదే విధంగా వీళ్లకు టైప్ వన్ షెడ్కు టైప్ టూ షెడ్ కూడా రేరింగ్ అప్లయన్సెస్ అంటే ఎక్విప్మెంట్స్, అందులో షూటు, నేత్రికలు వీటన్నిటికీ సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ టైప్ టైప్ వన్ షెడ్డుకు ఉన్నట్లయితే రేరింగ్ ఎక్విప్మెంట్ గాను ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వడం జరుగుతుంది. టైప్ టూ షెడ్డుకు అయితే టైప్ వన్ షెడ్డుకు యాభై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అంటే పెద్ద షెడ్డుకు, చిన్న షెడ్డుకు అయితే ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు జనరల్ రైతుకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీకి అయితే కొంచెం నైంటీ పర్సెంట్ కాబట్టి ఎక్విప్మెంట్కు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు, నలభై ఐదు రూపాయలు నలభై ఐదు వేల రూపాయలు వచ్చి టైప్ టూ షెడ్డుకు ఎక్విప్మెంట్కి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా బయోల్టెన్ కకున్స్ ఒకవేళ ఒక కేజీ గూళ్ళని మార్కెట్లో తెచ్చినప్పుడు వాళ్ళకి ప్రోత్సహించేందుకు ఇన్సెంటివ్ని ఇచ్చేవాళ్ళు మునుపు, అది కూడా ఒక కేజీ గూళ్ళకి యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా సిల్క్ దారం తీసేటటువంటి వాళ్ళకు కూడా ఇన్సెంటివ్
వాళ్ళకు ప్రోత్సహించేందుకోసం ఒక కేజీ సిల్క్ను తీసినప్పుడు నూట ముప్పై రూపాయలు సబ్సిడీ పోర్షన్ ఇచ్చేవాళ్ళు. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి టైప్ వన్ టైప్ టూలు ఎన్ఆర్జీఎస్ ఉపాధిలో కూడా వీళ్ళకు లబ్ధి పొందుతా ఉన్నారు. చాలా వరకు మన Chittoor జిల్లాలో ఉపాధి ద్వారా ఎన్ఆర్జీఎస్ నుంచి కూడా ఉపాధి పొందడం జరుగుతూ ఉంది.